రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో చింతలపూడి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలని, కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలని చింతలపూడి నియోజకవర్గ ఎమ్మెల్యే ఉన్నమట్ల ఎలిజా పిలుపునిచ్చారు. చింతలపూడి కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అందరూ కలిసికట్టుగా పనిచేద్దామని, చిన్న చిన్న మనస్పర్ధలున్నా సరిచేసుకుంటూ కలిసికట్టుగా అందరూ ముందుకెళ్లాలని అన్నారు. అందరికీ అందుబాటులో ఉంటామని, ప్రతి కార్యకర్తకు నాయకులకు అండగా ఉంటామని తెలియజేశారు. అధికారంలో కాంగ్రెస్ పార్టీ వస్తుందని అన్నారు. వైసీపీ పార్టీలో క్రమశిక్షణ లేకుండా పోయిందని, అందుకే పార్టీకి రాజీనామా చేసినట్లు తెలిపారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రాష్ట్రానికి ప్రత్యేక హోదా వస్తుందని అన్నారు. కాంగ్రెస్ పార్టీతో భవిష్యత్తు ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కావూరి లావణ్య, సుందర్రావు, బొడ్డువాసు తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో గౌరవనీయులు శ్రీమతి వైఎస్ షర్మిల గారి యొక్క ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరటం చేరటం జరిగింది. అక్కడి నుంచి మొదటిసారిగా మరి జంగారెడ్డిగూడెం టౌన్కి రావటం జరిగింది. నిన్న చింతలపూడి వెళ్ళి కాంగ్రెస్ ఆఫీస్లో మరి అక్కడ కాంగ్రెస్ నేతలందరినీ కూడా కార్యకర్తలను కలవటం జరిగింది. అలాగే ఈరోజు జంగారెడ్డిగూడెం రావటం, జంగారెడ్డిగూడెంలో కాంగ్రెస్ నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులందరూ కూడాను, అలాగే రాష్ట్ర స్థాయి నాయకులు నన్ను ఇక్కడ ఆహ్వానం పలకటానికి, మరి నన్ను ఆదరించడానికి ఇక్కడికి వచ్చినటువంటి కాంగ్రెస్ నాయకులందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా లేఖని నేను మొన్న పోయిన శనివారం సమర్పించడం జరిగింది. బై పోస్ట్ గౌరవ ముఖ్యమంత్రి గారికి పంపించడం జరిగింది, జాతీయ అధ్యక్షులు పార్టీకి. అలాగే జిల్లా అధ్యక్షుల వారికి బై హ్యాండ్ మా పిఏ ద్వారా అక్కడ ఆయన ఆఫీస్లో సమర్పించడం జరిగింది. అలాగే వాట్సాప్ ద్వారా కూడా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారికి, అలాగే జాతీయ అధ్యక్షుల వారికి, జిల్లా అధ్యక్షుల వారికి వాట్సాప్ కూడా పంపించడం జరిగింది శనివారం రోజు. ఆ తర్వాత ఆదివారం రోజున నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యాను. ఇక నుంచి కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి మళ్ళా కాంగ్రెస్ పార్టీ మరి ఏ రకంగా రాష్ట్రంలో అధికారంలోకి రావాలి, అలాగే దేశంలో కేంద్రంలో కూడా అధికారం రా అధికారంలోకి రావాలి అనేది మా యొక్క ఆకాంక్ష. ఆ ఆకాంక్షను సాధించుకునే దిశగా మేమందరం కూడా ఖచ్చితంగా కష్టపడతామని, కృషి చేస్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాము.